హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel. ఈ వీడియో
జోడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బోద్భుతంబుగాక విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగముతోడి పశువుగా. కెవ్వరాహారమిచ్చే మృగజాతికెవ్వరు మేతబెట్టే వనచరాదులకు భోజనమెవ్వరిప్పించే చెట్లకెవ్వరు నీళ్లు చేది పోసే స్త్రీల గర్భంబున శిశువునెవ్వరు పెంచే పనులకెవ్వరు సంగి బరగపాలు మధుపాళికెవ్వరు మకరందమునరించే పశులకెవ్వరు సంగి పచ్చిపూరి జీవకోట్లను పోషింప నీవెగాని వేరే ఒక దాత లేడయ్యా వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నన్నాళ్ళు నీ భజన చేసెదముగాని మరణకాలమునందు మరతుమేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైచముల్ గప్పగా భ్రమచేత కపము ఉద్భవం చెంది కష్టపడుచు మా జివ్వతో నిన్ను మేము నారాయణ ఆయనో పిలువగలమో మేమో పిలువలేమో, నాటికిప్పుడే చేసెదము నీ నామ భజన, దయచేసి దరిచేరి వినవయ్య. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మత్ఖండిత చరాచర బ్రహ్మాండ భాండోదరా శ్రీమత్ఖండిత చరాచర బ్రహ్మాండ భాండోదరా సహస్ర కిరణ మార్తాండ రాజీవయుగళంబు బ్రహ్మ విష్ణు శివాఖ్య ప్రభాసమాన మానాకాంత ప్రతాప ప్రదీపం చందనాగరుధోపవాసిత మిలది స్నిగ్ధ కర్పూర ధూళివాసిత సింధు బంధుర నిజానంద సందో విభ్రమా భ్రమాలంకార నయానంది కలాపము ఆ జగన్మో మోహన స్వరూపము నటని స్ఫుట స్ఫుటాపట పటాత్కార భావోత్కట నిటల తట ఝటిత త్రిపుండ తిరేక్య వాసంత జటాపటల పటుతర కోటి ధిట్టల ఘట సముద్రుత పెటార్చట హాటాహాట మహాద్భుత నిశాంగన స్ఫుటాకట. ఆ.